నమస్తే అన్న, మనం సరుకులో ఉన్నాము. సర్క్ మే హై అపన్ జో ఆటో స్టాండ్ ఎట్లా ఉంటుంది మన దగ్గర, ఇప్పుడు సైకిల్ స్టాండ్కి వచ్చామన్నట్టు. ఇక్కడ కొత్త అన్ని కొత్తవి ఉంటాయి, మనకు డిస్కౌంట్ రేట్లో ఉంటాయి ఇక్కడ సరుకులోను. నేను చూపిస్తారండి ఒకసారి. ఇక్కడ ఉన్నాయి కదా అన్ని కొత్త సైకిల్, చిన్న పిల్లల నుంచి పెద్ద పిల్లల వరకు మొత్తం టోటల్గా ఉంటాయి ఇక్కడ. చూడండి, ఇవన్నీ ఆడుతున్నాయి కదా, అన్నీ కొత్తవి. 2 ఇయర్స్ నుంచి 4 ఇయర్స్, 5 ఇయర్స్, 10 ఇయర్స్ అన్నట్టు ఇవన్నీ అవే ఇక్కడ నుంచి ఆడుతున్నాయి కదా. టోటల్ ఇక్కడ నుంచి అక్కడ దాకా మొత్తం అవే స్టాండ్లు ఇక్కడ అవే ఉన్నాయి. కొత్త ఏం కావాలన్నా, ఏం రిపేర్ కావాలన్నా కూడా ఇక్కడ రిపేర్ అవైలబుల్ దొరుకుతాయి అన్నట్టు ఇక్కడ. చూడండి, స్కూల్ బ్యాగ్స్ కానీ, స్కూల్ పోయే పిల్లలు కానీ. ఇక్కడ చూడు, మనం అధికలో పెట్టుకున్నాం కదా నార్మల్గా మన గార్డెన్లో పెట్టుకోనీకి, అలాంటివి అయినా సరే ఇవి ఇక్కడ ఈ విధంగా అన్నీ దొరుకుతాయి అన్నట్టు ఇక్కడ. సో సరుకు అని చెప్పి స్పెషల్గా ఆఫర్ ఇక్కడ ఉంటాయి అన్నట్టు. స్పెషల్గా మోటార్ సైకిల్ కానీ ఏవైనా సరే ఇక్కడ దొరుకుతాయి చూడండి ఇక్కడ. ఛార్జింగ్ బైక్స్ ఇవి చిన్నవి తెలిసే కదా, ఇవన్నీ అవే. ఇక్కడ కనబడుతున్నాయి కదా, ఇక్కడ నుంచి అక్కడ వరకు మొత్తం టోటల్గా అవే కనబడుతుంది, అవే అన్నట్టు. ఈ పక్క కానీ ఈ పక్క కానీ ఏ పూరా పోయే. చూడండి, లోపల చిన్న పిల్లల నుంచి పెద్ద పిల్లల వరకు మొత్తం కనబడుతున్నాయి ఇక్కడ. కువైట్లో ఇలా అన్నీ ఎక్కడ ఒక ఏరియా ఉంటుంది అన్నట్టు మొత్తం టోటల్గా. టైల్స్ బొమ్మలు కానీ, మన నార్మల్ బొమ్మలు కానీ, ఈ సైకిల్ కానీ, దేనికి దానికి సంబంధించిన సపరేట్ ఒకటి ఉంటుంది అన్నట్టు, సపరేట్ ఒక ఏరియా. పచ్చ ఇంకో టెడ్డీ బేర్, చిన్న పిల్లలకు టెడ్డీ బేర్లు అన్నట్టు ఇవి. రుసికే బయటకు అయినాయి, అలిగింది అన్నట్టు నేను చూపిస్తా అని. పప్పి. మన పిల్లగాళ్ళకు ఫోన్లు అంటే బాగా ఇష్టం కదా. ఇక్కడ చూడు, సామ్సంగ్ కానీ, ఐఫోన్ కానీ, నార్మల్ ఫోన్, ఏం ఫోన్ అయినా సరే అన్నీ దొరుకుతాయి ఇక్కడ. ఇది చూడు, నార్మల్ అన్నట్టు ఆడుకోనికి బచ్చే పిల్లలు ఆడుకోనికి బచ్చే వెళ్ళకి వెళ్ళి చెప్పురా.
صار 5، أنا أقول دينارين ونص.
కస్టమర్ కూడా బాగానే ఉన్నారు ఇక్కడ.
شكرا الله.
అక్కడ బిల్డింగ్ ఉంది కదా, ఆ బిల్డింగ్ మధ్యలో సరే మన సిగ్నల్ ఉంది. ఆ సిగ్నల్ దిగుతున్నా అంటే స్ట్రేట్ రావాలి. స్ట్రేట్ వస్తున్నా అంటే ఇక్కడ ఉన్న చూడండి మొత్తము. ఇక్కడ మొత్తం వే కొత్త సైకిల్ ఏరియా అంతే టోటల్. ఇక్కడ నుంచి మొత్తం టోటల్ ఆ నుంచి ఆడ దాకా ये पूरा साइकिल स्टैंड का है। यहाँ से लास्ट तक दिख रहा ना, सब वो ये। कोई आना बोल तो आके ले सकते हैं। ఎవరైనా సరే రావచ్చు ఇక్కడ. మీకు ఎవి కావాలన్నా చిన్నపిల్లలైనా పెద్ద పిల్లలైనా ఎవరైనా సరే మీకు అన్ని విధాలుగా దొరుకుతాయి ఇక్కడ. ఇక్కడ రిపేర్ కూడా అవైలబుల్ ఉంటుంది ఇక్కడ. చిన్న పిల్లల నుంచి పెద్ద పిల్లల దాకా ఉంటాయని చెప్పినా కదా, ఇక అవే చూడు. ఉసుక నడితే చూడు, ఎడారిలో నడిచేటి ఇవే బండ్లు అవి, కొత్త కాకపోతే. ये रेती में चलते देखो, यही गाड़ी है सब। ఓకే అండి, మన వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే కొద్దిగా మన ఫైనల్ దగ్గరికి వచ్చినాం. కొద్దిగా మీరు చూసిన వెంటనే ఒక లైక్ చేశారంటే మన కొద్దిగా మనకు బాగా సపోర్ట్గా ఉంటుంది. మీరు సపోర్ట్ కావాలని సపోర్ట్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ మీ.